రాజన్న ఎవరు? ఎవరు రాజన్న? కాంగ్రెస్ పార్టీ కరడు కట్టిన కాంగ్రెస్ వాది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని విభేదాలు వచ్చినా ఏ రోజు కూడా చనిపోతే కాంగ్రెస్ జెండా, కాంగ్రెస్ కండువా కప్పుకొని చనిపోయాడు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జెండా కప్పుకొని చనిపోలేదు. ఎన్ని ఇబ్బందులు వచ్చినాయి కూడా ఏదైనా ప్రజల పక్షాన ప్రభుత్వం మీద అడగాలన్నా కూడా అడిగినటువంటి నాయకుడు అది రాజశేఖర రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి చెప్పేటటువంటి రాజశేఖర రెడ్డి కాదు సుమా. ఇవాళ ఎన్ని ఇబ్బందులు వచ్చినా గౌరవనీయులు పెద్దలందరితో కూడా కలుపుకొని 7 నియోజకవర్గాలు, పాత 2 జిల్లాలు ఈస్ట్ గోదావరిలో, మరి ఇక్కడ ఉన్నటువంటి 2-3 పార్లమెంట్ స్థానాల్లో కలిసి కట్టుగా ఉండండి. ఇవాళ దోపిడీ గురి అయ్యారు గడిచిన 10 సంవత్సరాలుగా 10 లక్షల కోట్ల రూపాయల అప్పు ఇవాళ ఆంధ్ర రాష్ట్రం ఎవరు తీర్చాలి? ఇలా బాబాయ్ ముల్లులు ఏమైనా తీసుకొచ్చి పెడతారా? ఇలా జోబుల్లో ఏమైనా తీసుకొచ్చి పెడతారా? 10.5 లక్షల కోట్ల రూపాయలు ఇవాళ అప్పుల్లో ఉన్నారు. అప్పుల గురించి మాట్లాడేటటువంటి ధైర్యం చంద్రబాబు నాయుడు చేయడు. ఇవాళ ఉన్నటువంటి ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేయడు. ఇటువంటి యువకులకు ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయంటే దొరకనంత దూరంలో ఉన్నారు. మేము చూస్తూ ఉంటాం, ఒరిస్సాలో ఉన్నటువంటి యువత ఉద్యోగాలు దొరక్క ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీ, బెంగళూరు వెళ్ళేటటువంటి ప్రయత్నంలో ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ ఆంధ్రాలో ఉన్నటువంటి యువత ఉద్యోగాలు లేక ఎంతసేపు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకులు కేవలం రాజకీయం చేస్తున్నారు తప్ప నాయకుడుగా ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి భావితరాలకు ఎటువంటి రాష్ట్రాన్ని అందించాలి, భావితరాలకి ఈ రాష్ట్రంలో సంపద ఏ విధంగా తయారు చేయాలి. ఎస్, రాష్ట్ర విభజనప్పుడు చట్టంలో పెట్టాం, కోస్తా కారిడార్ కావాలి. విజయనగరం నుంచి చెన్నై వరకు కూడా 200 అడుగుల రూపాయల కోస్తా కారిడార్ వేస్తే ఆంధ్ర రాష్ట్రం మరో సింగపూర్ అయింది, మరో మలేషియా అయింది, మరో థాయిలాండ్ అయింది, సంపద తయారైంది, ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కానీ చేస్తారా? తీసుకెళ్లి ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క మర్యాదని నరేంద్ర మోడీకి తాకట్టు పెడతారు తప్ప ఈ రాష్ట్రానికి కావాల్సిన పని ఒక్కటి చేయరు. గడిచిన 100 రోజుల్లో మేము చెప్పాం, జగన్మోహన్ రెడ్డి గారు తప్పులు చేస్తున్నాడు, తప్పు మీద తప్పులు, తప్పుల మీద తప్పులు, ఇసుక మీద దోపిడీ, మైన్స్ మీద దోపిడీ, ప్రజల మీద పన్నులతో దోపిడీ చేస్తా ఉన్నారని చెప్పి కాంగ్రెస్ పోరాడింది. ఎప్పుడు కూడా మేము కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా పనిచేసిన రోజులు కూడా వ్యతిరేకించి మాట్లాడినటువంటి పరిస్థితి. కానీ ఆయన తప్పు చేశాడని షర్మిలారెడ్డి గారు సొంత అన్నయ్య అయినప్పుడు కూడా నిలేసినటువంటి చరిత్ర షర్మిలమ్మ గారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తప్పులు తెలిసింది కాబట్టే దాదాపుగా 164 స్థానాలు, 164 స్థానాలు ఎందుకు ఖర్చు పెట్టారు? ఆయన తప్పు చేశాడు కాబట్టి, ఆయన ప్రజల పక్షాన లేడు కాబట్టి. ఒకసారి చూద్దాం, కాంగ్రెస్ పార్టీలో ఎదిగారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి కొడుకు ఒకసారి అడుగుతున్నాడు, చూద్దాం అని చెప్పారు. చూశారు, అయిపోయింది. రాష్ట్రాలు అప్పులమయం అయిపోయింది, దౌర్జన్యాలు అయిపోయినాయి, కబ్జాలు అయిపోయినాయి, కేవలం కొంతమంది బతకడానికే మార్గాలు అయిపోయినాయి. అందుకోసం కదా చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీకి, పవన్ కళ్యాణ్ కలిపి 164 స్థానాలు ఇచ్చింది. ఎంతసేపటికి అదిగో జగన్మోహన్ రెడ్డి దొంగయ్య, జగన్మోహన్ రెడ్డి గారు దోపిడీ, అది ఇంటానికే. ఈ 100 సంవత్సరాలు మా మంచి ప్రభుత్వం అంట. ఏ మంచి ప్రభుత్వం చేశారు చెప్పండి? పెన్షన్ ఇస్తామన్నారు, ఇచ్చారు. ఆడవాళ్ళకు ఉచిత బస్సు ఇస్తామన్నారు, ఇచ్చారా? ఇచ్చారా? ఉచిత ఇసుక అన్నారు, ఇచ్చారా? ఇచ్చారా? ప్రతి మహిళకి, పిల్లలకి, ప్రతి మహిళకి 19